ఈరోజు అందరికీ యూజ్ అయ్యే మంచి హెయిర్ టిప్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చెప్తా వినండి. వీడియో ఎండ్ వరకు చూడండి, మిస్ కాకండి. సాధారణంగా అందరం కూడా ఆరెంజెస్ తింటాము, పాడేస్తాం కదా తొక్కలు. ఆ తొక్కల్ని పాడేయకుండా ఏం చేయాలంటే, చాలామందికి ఎక్కువ dandruff ఉంటా ఉంటుంది. ఆ dandruff ఉండడమే కాకుండా హెయిర్ బ్రేక్ కూడా అవుతుంది. సో వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది. మనము ఆరెంజ్ తిన్నాక ఆ తొక్కల్ని, ఆ పీల్ని ఏం చేయాలంటే ఒక గంట పాటు ఎండలో పెట్టుకోవాలి. కొంచెం బాగా ఎండ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. శీతాకాలం ఎక్కువ ఎండ ఉండదు కాబట్టి కొంచెం ఒక వన్ అవర్ అయితే ఎండలో పెట్టుకుంటే అవి కొంచెం ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. నాకు ఆరెంజ్ చాలా ఇష్టం అన్ని ఫ్రూట్స్ కన్నా, ఎందుకంటే ఆరెంజ్లో సి విటమిన్ ఉంటుంది కదా. సి విటమిన్ వల్ల మనకి స్కిన్కు ఉన్న ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా పోతాయి. విటమిన్ సి చాలా అవసరం, బట్ అది ఈ సీజన్లో చాలా తక్కువగా ఉంటుంది అందరికీ. అయితే ఆరెంజ్ తినడం వల్ల చాలా ప్లస్ పాయింట్సే ఉంటాయండి. నా ఫ్రెండ్ నేను ఆరెంజ్ తినడం చూసి నవ్వుతుంది, ఎందుకంటే తొక్క కూడా పాడేయకుండా నేను తింటా. చిన్నప్పటి నుంచి బాగా అలవాటు ఆరెంజ్. అందరూ కూడా లోపల ఉన్న పల్పే తింటారు, లేదు నేను ఆ తొన ఒలుచుకోకుండానే తింటా, గింజలు అయితే బయటకు ఊస్తా. కానీ అయితే తిను నా ఫ్యాషన్ డిజైనర్, ఎందుకంటే నేను కట్టుకున్న ప్రతిసారి బ్లౌజు తనే కుడుతుంది. అయితే ప్రాసెస్ ఏంటో చెప్తా వినండి. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక గిన్నెలో ఒక ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం బాగా మరిగే వరకు ఉంచుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మరుగుతాయి. మరిగిన తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలంటే ముందు ఎండబెట్టుకున్న పీలంతా ప వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా బరకగా కొంచెం అయ్యేటట్టు మనం ఇలా మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్స్ చేసుకోవాలి. అలా కొంచెం పొడి పొడిగానే వస్తుంది ఆరెంజ్ పీలు ఆరింది కాబట్టి. వీటిని మనము ముందు మరగబెట్టుకున్న ఆ వేడి వాటర్లో అయితే ట్రాన్స్ఫర్ చేయాలి. వాటర్ అయితే కొంచెం వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ టైంలో వేస్తే ఆ పల్పు మొత్తం వేసేయాలి. వేసేసిన తర్వాత స్పూన్ పెట్టాలి. స్పూన్ పెట్టి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరగనివ్వాలి. ఆ పల్ప్లో ఉన్న ఆరెంజ్ పల్ప్లో ఉన్న అంతా కూడా మనకి వాటర్లోకి దిగే వరకు ఒకసారి మరగనివ్వాలి. చాలామందికి ఈ మధ్యకాలంలో హెయిర్ ఎందుకు ఊడిపోతుందంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఎక్కువ హెయిర్ లాస్ అవుతాము. ఆ విషయం అందరికీ తెలియక రకరకాల షాంపూలు యూజ్ చేస్తూ ఉంటాము. అలా చేయకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది రిజల్ట్. నేను ఒక వన్ మంత్ బ్యాక్ బాగా dandruff ఉండి అక్కడక్కడ కొంచెం హెయిర్ దగ్గర చిన్న చిన్న పింపుల్స్లా అయ్యాయి, భయమేసింది. ఒక టూ త్రీ హాస్పిటల్స్కి వెళ్తే స్కిన్ అలర్జీ అని చెప్పారు, భయమేసింది. ఇంకా అందుకనే ఏమీ యూజ్ చేయలేదు. ఈ టిప్ అయితే ఫాలో అయ్యాను. నాకు మా మమ్మీ చెప్పింది, ఆన్లైన్లోనే చూసిందంట. సరేలే చేద్దామని చెప్పి ఈ టిప్ అయితే ట్రై చేసిన, చాలా మంచి రిజల్ట్ ఉంది, వెరీ గుడ్ రిజల్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలకి కూడా ఇది పెట్టచ్చు. ఇప్పుడైతే వాటర్ బాగా మరిగిపోయింది కదా, ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మరగబెట్టుకుందాం.
ఆరెంజ్ పీల్ ఫేస్కి కూడా బాగా యూజ్ అవుతుంది, ఒక హెయిర్కే కాదు, దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఆ ఆరెంజ్ పీల్ని వాటర్లో కూడా మరగబెట్టుకొని తాగుతారు. ఎన్ని రకాలుగా యూజ్ అవుతుంది అంటే అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. విటమిన్ సి ఉండడం వల్ల స్కిన్కి కానీ హెయిర్కి కానీ ఫేస్కి కానీ అన్నిటికీ కూడా ఇది ప్లస్సే అన్నమాట. ఇప్పుడైతే ఫుల్గా మరుగుతున్నాయి. ఇంకొక టూ మినిట్స్ ఉంచుకొని మనం దీన్ని స్ట్రైన్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఇప్పుడు ఇలా మరగాలన్నమాట, ఫాస్ట్గా బబుల్స్ వచ్చేసేయాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని దీన్ని స్ట్రైనర్లోకి స్ట్రైన్ చేసుకోవాలన్నమాట. కొంచెం వేడిగానే ఉన్నది, వేడిగా ఉన్నప్పుడు స్ట్రైన్ చేసుకునే కన్నా కొంచెం చల్లారితే మంచిది. స్ట్రైన్ అయితే అయిపోయింది కదా, మధ్య మధ్యలో ఉండిపోతుంది కదా. ఇలా ఫోర్క్ తీసుకుని వీటిని ఇలా ప్రెస్ చేస్తే మొత్తం వాటర్ అంతా కూడా స్ట్రైన్ అయిపోతుంది. బాగా స్ట్రైన్ అయిపోవాలన్నమాట. కొంచెం కూడా వదలకుండా మొత్తం కూడా ఒకసారి ప్రెస్ చేస్తే ఇలా వాటర్ అంతా కిందకి స్ట్రెయిన్ అయిపోతుంది. ఇలా వాటర్ వచ్చినాయి అన్నమాట. మొత్తం ఒక గ్లాసు వాటర్ పోస్తే హాఫ్ గ్లాస్ వాటర్ అయ్యే వరకు మరగబెట్టాం కాబట్టి ఈ విధంగా వస్తుంది. వీటిని ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనము ఈ వాటర్ తోటి హెడ్ బాత్ చేసుకోవాలి. షాంపూ కూడా అవసరం లేదు, ఓన్లీ వాటర్ తోటి హెడ్ బాత్ అయితే చేసేసుకోవాలి.
కొంచెం చల్లారిన తర్వాత ఆ ఓన్లీ ఆ వాటర్ తోటే హెడ్ బాత్ అయితే చేయాలన్నమాట. జస్ట్ హెడ్ బాత్ చేసి మరుసటి రోజు షాంపూ చేసుకోవాలి. అప్పుడు హెయిర్ అనేది చాలా సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంటుంది, సిల్కీగా ఉంటుందన్నమాట. నేనైతే హెడ్ బాత్ చేసేసాను, చాలా హ్యాపీగా ఉన్నది అసలు. ఆ ఆరెంజ్ ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది స్మెల్. నేను ఎప్పుడు కూడా ఇలాంటివి ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేసా, చాలా సక్సెస్ అయినా. Thank you for watching. Please support me and subscribe my channel.